అసెంబ్లీ సమావేశాలు తరచుగా అత్యధిక మొత్తంలో ప్రజల దృష్టిని ఆకర్షిస్తాయి. ప్రజాప్రతినిధులు ఎలా పనిచేస్తారో, అసెంబ్లీలో ఎలా ప్రాతినిధ్యం వహిస్తారో అర్థం చేసుకోవడానికి ప్రజలు కార్యక్రమాలను ఆసక్తిగా చూస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి భిన్నమైన వ్యక్తి. అతని అహం అతని ప్రతిపక్ష బెంచీల్లో కూర్చొనివ్వదు కాబట్టి అది కూడా కేవలం 11 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీని పూర్తిగా బహిష్కరించారు. తన ఎమ్మెల్యేలను సభకు వెళ్లేందుకు కూడా అనుమతించడం లేదు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్సీలు కౌన్సిల్కు హాజరవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఉంది. చైర్మన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వారే. 2027 వరకు ఇక్కడ టీడీపీకి మెజారిటీ రాదని, మెజారిటీతో మండలిలో అధికారాన్ని నిరూపించుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టుపై చర్చ జరగాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సభా కార్యక్రమాలను అడ్డుకునే ప్రయత్నం చేసింది. అయితే మంత్రి nara lokesh వాటిని ఒంటి చేత్తో తిప్పికొట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ తన తల్లిని ఎలా దూషించిందని, వారి అవమానాలను ఎప్పటికీ మర్చిపోలేనని ఆయన ఆవేశపూరిత ప్రసంగం టెలివిజన్ ఛానళ్లతో పాటు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్కు మెజారిటీ ఉన్నా లోకేష్కు సరితూగే నాయకుడు లేడు. ఇటీవలే కౌన్సిల్కు ఎన్నికైన బొత్స సత్యనారాయణ శాసనమండలి ప్రతిపక్ష నేతగా నియమించారు. తెలివిగా మాట్లాడేందుకు బొత్స కష్టపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అసెంబ్లీని బహిష్కరించింది. ఒక రకంగా చెప్పాలి అంటే జగన్ తీసుకున్న నిర్ణయాన్ని లోకేష్ పూర్తిగా ఉపయోగించుకుంటున్నారు.